Hi, hello, hi friends, అందరూ ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అనుదిన ప్రార్థనలోకి పోబోయే ముందు ఒక సాంగ్. నా ఛానల్ మొదటగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమార నన్ను చూడని. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమార నన్ను చూడని. నా ప్రియుడా యేసయ్యా ప్రేమతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా ప్రేమతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీదేనయ్యా, ఆరాధ్యము ఆనందము నీవేనయ్యా. ప్రియమైన యేసయ్యా ప్రేమకే రూపమా, ప్రియమార నన్ను చూడని. ఎలా ఉంది ఫ్రెండ్స్? పాట బాగుందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా అనుదిన ప్రార్థనలోకి పోబోయే ముందు ఈ సాంగు ఇంకొకటి. మన హృదయ వాంఛనలు తీర్చువాడు దేవుడే. మన పాపాలు శాపాలను కొట్టివేసేది కూడా దేవుడే. ఎందుకంటే ఆయన పలికిన మాటల్లో యథార్థత ఉంది, నీతి ఉంది, మనకు ధైర్యం అనే మాట ఉంది. మనము కావాలనైతే తప్పు చేయము, ఒకవేళ తప్పు చేస్తే క్షమించేస్తాడు. నిజమా కాదా? పాపుల కొరకు వచ్చాను కానీ నేను నీతిమంతుల కొరకు రాలేదన్నాడు. అందుకోసమైనా పాపులమైన మనము దినదినము ప్రభువా ఈరోజంతయు నీకు మహిమార్థకరమైన క్రియలు నేను చేయులాగా నాకు సహాయం దయచేయి, నాకు తోడు నీడగా ఉండు ప్రభువా, నీకు నమ్మకంగా జీవించే యోగ్యత బాధ్యత నాకు కలుగు చేయి ప్రభువా. మాకు మేము తగ్గించుకొనచ్చు నిన్ను హెచ్చించే బిడ్డలుగా మమ్మల్ని ఆయుత్తపరచు ప్రభువా. నీ నామం కోసమే మేము ఎతుకుతున్నాము దేవా. ఈ మాటలను ప్రతికిన పలికిన ప్రతివాడు పాపం నుండి పరిపూర్ణత పొందువాడే.
నీకు మాదిరికరముగా మేము జీవించలాగా మాకు సహాయం దయచేయి. మాకు మేము తగ్గించుకొనుచు నిన్నెచ్చించు వారిముగా మమ్మల్ని ఆశీర్వదించు, ఘనపరచు. ఈరోజు ఈ సమయం చూడని ప్రజలు ఎంతోమంది ఉంటారు, కానీ మాకు ఈ ధన్యతనిచ్చినందుకు వేలాది వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీ నామాన్ని మహిమపుచ్చే బిడ్డగా నన్ను ఆయత్తపరచు. నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు వలె నన్ను ఉంచి ఉన్నావు దేవా. ద్రాక్ష వలె నేను, తీగలు మీరు అన్నావు ప్రభా. తీగ వలె పాగుటకు సహాయము దయచేయి ప్రభువా. దీర్ఘశాంతము, దయాళత్వము, సాత్వికము నాలో నింపు ప్రభువా. దుష్టుల ఆలోచన చొప్పున నడువుక, పాపుల మార్గమును నిలువక, యెహోవా ధర్మశాస్త్రమందు దివారాత్రులు ధ్యానించువారు ధన్యులన్నావు ప్రభువా. అలా ధ్యానించుటకు నాకు నన్ను యోగ్యురాలుగా ఎంచు ప్రభువా. నీ నామంలో నేను గైకొనే బిడ్డగా ఆశీర్వదించు ప్రభువా. ఇలా ప్రతి ఒక్కటి నా ప్రాణమా యెహోవాని సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారంలో దేన్ని మరువకుము అన్నాడు. అలా ఎంతమంది మర్చిపోతున్నాము, అలా ఎంతమంది మేము నెమరు వేసుకుంటున్నాము. ఇవన్నీ కూడా మర్చిపోయినవన్నీ పాపాలే. అయినా కానీ పాపుల కోసం వచ్చాను కానీ నేను నీతిమంతుల కొరకు రాలేదు అని దేవుడు పలికిన మాటలు యథార్థ హృదయంతో మనల్ని ప్రేమించే దేవుడు కాబట్టి మనం అడుగుదాం. కావాలనైతే తప్పు చేయము. కావాలని చేసేవారు కొంతమంది ఉంటారు. ఆ కొంతమంది కీడు అనుభవిస్తూ ఉంటారు. ఇది నిజం ఫ్రెండ్స్, నమ్మ నమ్మండి. కావాలని తప్పు చే కావాలని చేసేవాళ్ళు వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కాడ తీసుకొని మనము ఉండిపోవాలి అనుకునే వాళ్ళు ఇప్పుడు మేలు అనుభవించవచ్చు, తర్వాత డెఫినెట్గా కీడు అనుభవిస్తూ ఉంటారు. అది ఒక రోజుతో పోయేది కాదు, దిన దినము కీడు అనుభవిస్తూనే ఉంటారంట. ఎఫెసీ పత్రికలో రాశారు, ప్రభువే రాశాడు. ఒక్క పూట కోసం అబద్ధపు మాటలు మాట్లాడినా కానీ పర్వాలే, నువ్వు వాళ్ళ మీద కీడించావనుకో, నువ్వు దినదినము ఆకలి కొనిన వాడు ఆకలి ఆకలి కొనినవాడు పొట్టునైనా తిని తృప్తి పడతాడు. ఆకలి తీరినవాడు తేనె పొట్టు పెట్టినా కాళ్ళతో త్రొక్కివేయనని యెషయా గ్రంథంలో రాసిచ్చాడు రాసించాడు. అలాగనే వాడు నిండి జనం మీద పడతాడు. ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇలా కీడెట్రప్పియాలని. కానీ నిజమైన దేవుడు మన దేవుడు గొప్పవాడు కాబట్టి ఎవ్వరికి ఏ కీడు రానిడు. మరి ముఖ్యంగా ఆయన నమ్మిన బిడ్డల్ని తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచనని చెప్పిన దేవుడు కనుక మనం ఆశీర్వదింపబడ్డ బిడ్డలం కనుక ఇలా ప్రతి క్షణం ప్రతి దినం లోపాలు ఉండొచ్చు. ప్రతి ఒక్కరికి లోపాలు లేని వారు ఎవ్వరూ ఉండరు.
ఉంటాయి. అవన్నీ సరి చేసుకుంటూ మనం ముందుకు పోవాలి. ఇదే ఫ్రెండ్స్ నేను చెప్పబోయేది. నా వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి. ఓకేనా? Praise lord. నానుదిన ప్రార్థనలోకి నేను వెళ్తాను. ఓకే.